ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, డిసెంబర్ నెల మూడవ తారీఖున రాత్రి పన్నెండు గంటలకు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన విషయాన్ని తెలియజేస్తూ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు ప్రవచించినటువంటి ప్రవచనం ఫెయిల్ అయింది. ఆయన చెప్పినటువంటి ఆ ప్రవచనం నెరవేరలేదు. ఆయన చెప్పినటువంటి ఆ బోధ అబద్ధం అని ఒక వీడియో అప్లోడ్ చేశాను నేను. ఆ వీడియో బాగా వైరల్ అయింది, చాలామంది చూశారు. అందులో పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారిని వెంబడించి ఆయనను ప్రేమించేటటువంటి విశ్వాసులు అది ప్రవచనమని మీరు నమ్మినప్పుడు ఆ ప్రవచనం నెరవేరాలి కదా అని నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ప్రియులరా, అది నెరవేరలేదు. నెబుకద్నెజర్ రాజు కొడుకు అయినటువంటి బెల్షస్సరు రాజుకు తెలియచేసినటువంటి విషయం, ఆ ప్రవచనం ఆన్ the spot అక్కడే నెరవేరింది. ఆ ప్రవచనం నెరవేరినటువంటి ప్రవచనం మళ్ళీ మళ్ళీ రిపీట్ కాదు అని నేను మరొక వీడియోలో కూడా తెలియచేశాను. ప్రవీణ్ కుమార్ గారిని వెనుకేసుకొస్తూ ఆయన చెప్పినటువంటి మాట ఏదైనా సరే అది సత్యమే. ఆయన నోట నుండి వచ్చేటటువంటి ఏ బోధ అయినా సరే అది బైబిల్కు అనుకూలమైనటువంటి బోధనే అని నిర్ధారించుకొని ఆయనను ప్రేమించి ఆయనను వెంబడిస్తున్నటువంటి వ్యక్తులకు నేను ఈ వీడియో ద్వారా సమాధానాన్ని అడుగుతూ ఉన్నాను. జాగ్రత్తగా గమనించండి ప్రియులరా. లెంత్ ఎక్కువైనప్పటికీ వీడియోను మీరు తప్పక స్కిప్ చేయకుండా చూడాలని మొదట మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రవీణ్ కుమార్ గారి యొక్క ప్రవచనం నెరవేరలేదని అనేక వీడియోలు ఇప్పుడు యూట్యూబ్లో సర్క్యులేట్ అవుతూ ఉంటే సహించలేక, బాధను భరించలేక వికేఆర్ గారికి ప్రవీణ్ కుమార్ గారి పట్ల ఈయనకున్నటువంటి ప్రేమ, అభిమానం, విధేయత కనపరుచుకొనుటకు వాక్యాన్ని మన ముందుకు తెచ్చాడు. ఆ వాక్యాన్ని తప్పుగా చిత్రీకరిస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ప్రవచనాలకు సంబంధించి ప్రవచనాలు నెరవేరాలి అని అంటే ఏ వ్యక్తి విషయమై ప్రవచనం పలకబడిందో ఆ వ్యక్తి ఆ ప్రవచనం నెరవేర్చుట కొరకు తను తాను సిద్ధపరచుకోవాలి అన్న రీతిగా ఇతడు వాక్యాన్ని విశ్లేషణ చేస్తూ ఉన్నాడు. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
అంటే తన గర్భంలో ఉన్న శిశువులు కవలలు, వీరిలో చిన్నవాడు అంటే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును, చిన్నవాడు దాసుడైపో పెద్దవాడిని దాసుడిగా చేసుకుంటాడు అన్న ఈ ప్రవచనం నెరవేరాలి. అవునా? నెరవేరింది కూడా, నెరవేరాలి. ఈ నెరవేరడానికి ఈ తల్లి చాలా కష్టపడింది. దేవుడు చెప్పిన ప్రవచనం నెరవేర్చడానికి తల్లి చాలా కష్టపడింది. ఇప్పుడు ప్రవచనం దేవుడు చెప్పేశాడు కదా, దాని అంతటా అది నెరవేరిపోద్దా? లేకపోతే ఎవరి గురించి దేవుడు ప్రవచనం చెప్పాడో వారు దానిని నెరవేర్చాలా? ఒక్కసారి ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి దేవుని బిడ్డలారా. దేవుడు ఎవరి నిమిత్తం ప్రవచనం చెబుతాడో ఆ ప్రవచనం చెప్పబడిన వారు ఆ ప్రవచనం తన ఎడల జరగడానికి ముందు నిలబడాలి. గుర్తుపెట్టుకోండి, దేవుడి ప్రవచనం చెప్పేశాడు, దానంతటా అది జరిగిపోలేదు. అలాగే దేవుడిలో శక్తి లేదని కాదు, దేవుడు ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశం నేను ఏదైతే వారి ఎడల నా చిత్తము జరిగించాలని అనుకుని జరగబోయేది ఆయన చెబుతాడో ప్రవచనముగా, దానిని నెరవేర్చడానికి, ఆ దేవుని చిత్తం నెరవేర్చడానికి ఆ వ్యక్తి ముందుండాలి. ఇప్పుడు ఈ తల్లి తన భర్తను కూడా మోసం చేయడానికి, మోసం అంటారు కదా ఇస్సాకు, ఇప్పుడు ఈ తల్లి తన భర్తను కూడా మోసం చేయడానికి, మోసం అంటారు కదా ఇస్సాకుని మోసం చేసిన తల్లి ఇద్దరు కొడుకుల్లో యాకోబు పక్షంగా ఉండి తండ్రిని మోసగింపజేసిందని చాలా మంది మాట్లాడతారు. దేవునిని గెలిపించడానికి ఆమె ఎంతగా పోరాడిందో మీకు తెలియదు. దేవునిని గెలిపించడానికి ఆమె ఎంతగా పోరాడిందో మీకు తెలియదు. తల్లి కుమారుడిగా యాకోబు పెరిగాడు, తండ్రి కుమారుడిగా ఇస్సాకు పెరిగాడు. ఇద్దరు కొడుకులే కదా, ఇద్దరు సమానమే కదా తల్లికి. కానీ చిన్నవాడి మీదే మనసు పెట్టుకున్నది తల్లి. ఎందుకో తెలుసా? దేవుడు చెప్పాడు ఆ ప్రవచనం నెరవేరాలి. ఆ ప్రవచనం నెరవేరాలంటే మధ్యవర్తిగా తల్లిగా నేను చాలా కష్టపడాలని ఆమె నిర్ణయం తీసుకుంది. ఎలాగైనా సరే చిన్నవాడికి ఆ చెప్పవలసిన సంగతులన్నీ చెప్పింది, ప్రోత్సహింపజేసింది. నీ తండ్రి దగ్గరికి వెళ్ళి ఇలా చేయి, నీ అన్నలా నటించు, ఎన్నో చెప్పింది. ఆ సమయంలో తల్లి చేసింది తప్పంటారా చెప్పండి? ఆ తల్లే గనుక దేవుడు చెప్పినట్టుగా ఆ చిన్నవాడు పెద్దవానికి దాసుడగు, చిన్నవానికి పెద్దవాడు దాసుడగును ఆ సందర్భాన్ని, ఇదిగో ఈ పెద్దవాడు చిన్నవానికి దాసుడగున అన్న ఆ సందర్భాన్ని ఒకవేళ ఆమె గనక చొరవ తీసుకుని ఆ దిశగా ఆమె నడవకపోతే దేవుడు చెప్పిన ప్రవచనం ఏం కావాలి చెప్పండి? ఆమె గనక చొరవ తీసుకుని ఆ దిశగా ఆమె నడవకపోతే దేవుడు చెప్పిన ప్రవచనం ఏం కావాలి చెప్పండి? అది నెరవేర్చడానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ రెబ్కా, ఈ తల్లి తన భర్తను కూడా తన భర్తను కూడా మోసగించడానికి, లేదా తన భర్త ముందు పెద్దవాడిలా చిన్నవాడిని నిలపడానికి ఎంత మనసు చంపుకుని ఎంత నలిగిపోయిందో దేవునిని గెలిపించడానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి. అలా నిలబడలేనప్పుడు ఆ ప్రవచనం నెరవేరదు, ఆ ప్రవచనాన్ని దేవుడు నెరవేర్చడు. తెలుసా మీకు? నేను దేవుని తక్కువ చేసి మాట్లాడుతున్నాను అనుకోదు, దేవుని ఉద్దేశమే ఇది.
చూశారు కదా ప్రియులరా, ప్రవచనం నెరవేరటానికి ఎవరి నిమిత్తము ప్రవచనం ప్రకటించబడిందో ఆ ప్రవచనం నెరవేరటానికి ఆ వ్యక్తి సిద్ధపడాలి అని చెబుతూ కొన్ని ప్రశ్నలు మనల్ని ప్రశ్నించాడు. దీనికి మీరు సమాధానం చెప్పండి అన్న కోణంలో ప్రశ్నించాడు. ఆ ప్రశ్నలు ఒక్కొక్కటిగా మీకు మరోసారి గుర్తు చేస్తాను, గమనించండి. ఈ వికేఆర్ గారు ప్రశ్నిస్తూ బైబిల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు అని చెప్పడానికి ఆయన నోట నుండి వచ్చినటువంటి ప్రశ్నలు మరోసారి మీ ముందుకు తెస్తాను, గమనించండి. ప్రవచనం నెరవేరడానికి ఈ తల్లి చాలా కష్టపడింది అని చెప్పాడు, ఒకటో మాట. రెండవది, ప్రవచనం దేవుడు చెప్పేశాడు కదా, దానంతటా అదే నెరవేరిపోతుందా అని ప్రశ్నించాడు. మూడవదిగా, ఎవరిని గురించి దేవుడు ప్రవచనము చెప్పాడో ఆ ప్రవచనము చెప్పించుకున్నటువంటి వ్యక్తి నెరవేర్చాలి కదా, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పాడు. నాలుగో మాటగా, దేవుడు ఎవరి గురించి ప్రవచనము చెప్పాడో ఆ ప్రవచనము చెప్పబడిన వ్యక్తి దానిని నెరవేర్చటానికి ముందు నిలబడాలి అని చెప్తూ ఉన్నాడు. ఐదవదిగా, ఇప్పుడు ఈ తల్లి తన భర్తను మోసం చేయటానికి, అందులో దేవునిని గెలిపించటానికి ఆమె ఎంత పోరాటం చేసిందో మీకు తెలుసా అంటూ ప్రశ్నిస్తున్నాడు. ఆరవదిగా, చిన్న కుమారుని మీదనే మనసు పెట్టుకున్నది ఎందుకో తెలుసా? దేవుని ప్రవచనం నెరవేర్చడానికి మధ్యవర్తిత్వము వహిస్తూ ఈమె చాలా కష్టపడిందని మనము తెలుసుకోవాలి. అలా కష్టపడటానికి ఆమె నిర్ణయించుకున్నది అని చెప్తూ ఉన్నాడు. ఏడవదిగా, ఇది మరీ బాగా ఆలోచించాల్సినటువంటి మాట ఇది. ఆమె చొరవ తీసుకొని ఆ దిశగా ఆమె నడవకపోతే పెద్దవాడు చిన్నవానికి దాసుడు ఆగును అన్నటువంటి దేవుని యొక్క ప్రవచనం ఏం కావాలి చెప్పండి అంటూ ఉన్నాడు. ఎనిమిదవదిగా, ఆ ప్రవచనం నెరవేర్చడానికి తన భర్తను మోసం చేసి అయినా సరే చిన్నవాణ్ణి పెద్దవానిగా వేషం వేయటానికి ఎంత మనసు చంపుకున్నదో చూశారా ప్రియులరా అంటూ చెబుతూ ఉన్నాడు. అలా ఆమె నిలబడకపోతే దేవుని ప్రవచనము నెరవేరదు, మీకు తెలుసా ఆ విషయము అంటున్నాడు. ఇలా ఆమె చేయటము దేవుని యొక్క ఉద్దేశమే అని సరిపెడుతూ ఉన్నాడు. ప్రియులరా, ఎంత విచిత్రంగా ఈయన బోధ చేస్తున్నాడో గమనించండి. ప్రవీణ్ కుమార్ గారి పట్ల తనకున్నటువంటి ప్రేమను తెలియపరచుట కొరకు ప్రవీణ్ కుమార్ గారు చెప్పినటువంటి ప్రవచనం నెరవేరకపోయినా తప్పులేదు అని మనము సరిపెట్టుకొనుట కొరకు ఆయన చెబుతున్నటువంటి తప్పుడు బోధ. ఎందుకంటున్నానంటే రిబ్కమ్మ విషయములో దేవుని యొక్క ప్రవచనమును గూర్చి తప్పుగా బోధ చేస్తున్నాడు ఈయన. ఈ ప్రవచనము నెరవేరటానికి రిబ్కమ్మ తను తాను సిద్ధపడిందట. ఆలోచించండి ప్రియులరా, పరిశుద్ధ గ్రంథాన్ని మీరు పరిశీలన చేస్తే ఈయన చెబుతున్నటువంటి పది పాయింట్లు తప్పుగా ఉన్నట్లుగానే మనము తెలుసుకోవచ్చు. దేవుడు ఎవరి గురించి ప్రవచనం చెప్పాడో ఆ ప్రవచనము చెప్పబడిన వ్యక్తి దానిని నెరవేర్చడానికి ముందు నిలబడాలి అని చెబుతూ ఉన్నాడు. అలాగైతే ప్రవచనాలు, దేవుడు పలికినటువంటి ప్రవచనాలలో అబ్రహాముతో దేవుడు చేసినటువంటి ఒక ప్రవచనాన్ని నేను మీకు తెలియచేస్తాను. ఆదికాండం పదైదవ అధ్యాయము పదమూడవ వచనం. ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులగుదురు ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. ఆ తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు అని అబ్రహాముతో దేవుడు ప్రవచనం పలికాడు. ప్రియులరా, ఈ ప్రవచనాన్ని ఒకసారి ఆలోచించండి. వికేఆర్ గారు చెబుతున్నట్లుగా ప్రవచనము ఎవరి కొరకు చెప్పబడిందో ఆ ప్రవచనము చెప్పబడినటువంటి వ్యక్తి ఆ ప్రవచనము నెరవేర్చుట కొరకు తను తాను సిద్ధపరచుకోవాలి అంటున్నాడు ఈ వికేఆర్ గారు. మరి అబ్రహాముతో దేవుడు ఈ ప్రవచనం పలికినప్పుడు అబ్రహాముకు అసలు పిల్లలే లేరు.
పిల్లలే లేనప్పుడు ఈ ప్రవచనం చెప్పాడు. మరి ఈ ప్రవచనం ఇస్రాయేలీలు అనగా అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు ఇశ్రాయేలు, ఇశ్రాయేలు సంతతే పన్నెండు మంది. ఈ పన్నెండు గోత్రికుల వారు ఐగుప్తు దేశానికి వెళ్ళి ఐగుప్తు దేశంలో విస్తరించి ఐగుప్తు దేశంలో బలపడేటటువంటి విషయమంతా ఇశ్రాయేలీలకు తెలుసా? ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రవచనం నెరవేర్చుట కొరకు ఇస్రాయేలీలు పనిగట్టుకొని ఐగుప్తుకు వెళ్ళారా? కాదు కదా. ఇశ్రాయేలీలకు తెలియకుండానే కనాను దేశంలో కరువు రాగా కరువును తట్టుకోలేక ఇస్రాయేలీలు కట్టెలెత్తుకొని ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి యోసేపు వారిని ప్రేమించి తన హక్కున చేర్చుకొని కరువు ఇబ్బంది పడుతున్నటువంటి ఆ పరిస్థితులను మీరు ఇక్కడే ఉండండి అని వారిని అక్కడే ఉంచుకోవటం జరిగింది. అలా ప్రవచనము ఇశ్రాయేలీలకు తెలియదు, ప్రవచనము ఇశ్రాయేలీలకు తెలియదు అని మీకు తెలియజేస్తున్నాను. ఈ వికేఆర్ గారేమో ఎవరి కొరకు ప్రవచనము చెప్పబడిందో ఆ ప్రవచనము నెరవేర్చుట కొరకు ఆ వ్యక్తి సిద్ధపడాలి అని అంటున్నాడు. వీళ్ళు సిద్ధపడి అక్కడికి వెళ్తారా? ఆలోచించండి ప్రియులరా. ఒకవేళ సిద్ధపడి దేవుడు చెప్పాడు, మా పితరులతో ఈ ప్రమాణం చేశాడు కనుక మేము వెళ్ళాలి అని ఐగుప్తు దేశానికి వెళితే ఐగుప్తు దేశంలో రాచమర్యాదలతో సుఖ సంతోషాలు అనుభవించారా ఇస్రాయేలీలు? లేదు కదా. ఇంత ఇబ్బంది పడటానికి పని కట్టుకొని వాళ్ళు అక్కడికి వెళ్ళారా? మరొక విషయాన్ని కూడా చెప్తాను. ఈ ప్రవీ ప్రవీణ్ కుమార్ గారి పట్ల ఈయనకున్నటువంటి భక్తి రుజువు చేయటం కోసం వాక్యాన్ని ఎంత తప్పుగా బోధిస్తున్నాడో మరొక విషయాన్ని గురించి కూడా మీకు తెలియచేస్తాను. రాజులు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో దానికంటే ముందు సంఘటనను మీకు తెలియచేస్తాను ప్రియులరా. అహాబు రాజు నాబోతు యొక్క ద్రాక్ష తోటను చేజిక్కించుకొని ఆ ద్రాక్ష తోటను ఆక్రమించుకున్నప్పుడు, అంతేకాకుండా నాబోతును చంపించడం వల్ల అహాబు రాజును గూర్చి ప్రవక్త పలికినటువంటి ప్రవచనాన్ని మనం చూడగలిగితే రాజులు మొదటి గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నీవు అతన్ని చూచి ఈలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చునది ఏమనగా దీన్ని స్వాధీనపరుచుకొనవలెనని నీవు నాబోతును చంపితివి గదా. యెహోవా సెలవిచ్చున్నది ఏమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను అని ప్రవక్త గారు ప్రకటించారు. ఇప్పుడు అహాబు రాజు నా పట్ల ప్రవచనం నెరవేరుతుంది, దానికోసం నేను సిద్ధపడాలి, నేను చంపబడాలి, నన్ను చంపాలి, నా రక్తం కుక్కలు నాకాలి అని ఈయన ఇష్టపూర్వకంగానే ఆ ప్రవచనం నెరవేర్పు కోసం సిద్ధపడ్డాడు అని చెప్పాలనా? ఆలోచించండి ప్రియులరా. అలా కాదు. అహాబు రాజు ఈ ప్రవచన నెరవేర్పుకు తను తాను సిద్ధపరచుకోలేదని ముందు మీకు తెలియచేస్తున్నాను. కానీ అనుకోకుండా ఈ ప్రవచనం నెరవేరింది అని వాక్యంలో మనం చూస్తాం. రాజులు మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో, పిమ్మట ఒకడు తన విల్లు తీసి గురి చూడకయే విడువగా అది ఇజ్రాయేలు రాజుకు కవచపు కీలు మధ్యన తగిలేను గనక అతడు నాకు గాయమైనది, రథము త్రిప్పి సైన్యములో నుండి నన్ను అవతలకు తీసుకొని పొమ్మని తన రథసారథితో చెప్పెను అని చదువుతాం. చూడండి ప్రియులరా, అహాబు రాజు కొరకు ప్రవచనం ప్రకటింపబడింది. కానీ ఆ ప్రవచనం నా పట్ల నెరవేరాలి అని పనిగట్టుకొని ఇతడు విల్లుకెదురుకు వెళ్ళాడని చెబుదామా? అట్లు కాదు. వాక్యం అంటుంది, ఒకడు విల్లు ఎక్కుబెట్టాడు, గురి చూడకనే విసిరాడు. ఎక్కడో విల్లు ఎక్కబెట్టినటువంటి వ్యక్తి అతడు అంబు విడవగానే సరాసరి వచ్చి అహాబు రాజుకు తగలడం జరిగింది. ఇలా దేవుని యొక్క ప్రవచనం నెరవేరింది. అంతే తప్ప ప్రవచనము పలకబడినటువంటి వ్యక్తి ఆ ప్రవచనం నెరవేర్పు కోసము తను తాను సిద్ధపరచుకోడు అన్న సంగతి ఈ రెండు విషయాలను బట్టి మీకు తెలియచేస్తున్నాను. ఇప్పుడు వికేఆర్ గారు తప్పుగా చెప్పినటువంటి ఈ బోధ చూడండి. ఇప్పుడు ఈ తల్లి తన భర్తను మోసం చేయడానికి అలాగే దేవుని గెలిపించటానికి ఆమె ఎంతగా పోరాడినదో మీకు తెలుసా అంటున్నాడు. చిన్న కుమారుని మీదనే ఎందుకు ప్రేమ పెట్టుకున్నదామె? దేవుడు ప్రవచించాడు కదా, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు అన్నటువంటి ప్రవచనం నెరవేరాలి కాబట్టి పెద్దవాడిని పక్కన పెట్టి చిన్నవాని మీద ప్రేమ పెంచుకున్నది. అలాగున దేవుని యొక్క ప్రవచనాన్ని నెరవేరుస్తుంది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, వికేఆర్ గారు చెబుతున్నదంతా వాక్య విరుద్ధమైనటువంటి విషయము. వ్యక్తిని ప్రేమించి వ్యక్తి మీద అభిమానంతో ఆ వ్యక్తి యూట్యూబ్లో ట్రోల్ అవుతున్నటువంటి దానిని సహించలేక అతని కోసము వికేఆర్ గారి మీద ఆధారపడి వికేఆర్ గారు చెప్పేటటువంటి వాక్యాన్ని వినేటటువంటి వారి యొక్క మనసులను వాక్యము నుండి మళ్ళిస్తున్నాడు, వాక్యము నుండి ప్రక్కకు దొర్లిస్తున్నాడు, వాక్యము నుండి అపవాది వైపుగా మళ్ళిస్తున్నాడు అని నేను మీకు తెలియచేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వికేఆర్ గారిలాగా ఎవరు వాక్యం కంటే వ్యక్తిని ప్రేమిస్తారు, అలా వ్యక్తిని ప్రేమించే ప్రతి ఒక్కరు ఇలాగే చేస్తారు. ఈ రోజుల్లో ఇలాంటి పరిస్థితి చాలామందిలో చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వాక్యాన్ని వాక్యంగా, వాక్యాన్ని దేవుడు చెప్పమన్నదిగా చెప్పమన్నట్టుగా చెప్పేటటువంటి వ్యక్తులను కాకుండా ఎలా చెప్పినా అది వాక్యానుసారమే అని సరిపెట్టే విధంగా వ్యక్తుల మీద ప్రేమ పెంచుకుంటున్నారు. ఇది వాక్యానికి విరుద్ధమైనటువంటి జీవన విధానం. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఈ వాక్యాన్ని చూస్తున్నటువంటి మీరు వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని వాక్యాన్ని చూసడం కాకుండా పరిశుద్ధ వాక్యము ఏమి చెబుతుందో అది మనోనేత్రము వెలిగింపబడిన విధంగా మీరు వాక్యాన్ని చూడగలిగితే వ్యక్తుల మీద ప్రేమ పెంచుకోరు. ప్రేమ ఉన్నా యేసుక్రీస్తు కంటే మిన్నగా ప్రేమించేవారుగా ఉండకూడదు అని మీకు తెలియచేస్తున్నాను. ప్రియులరా, వికేఆర్ గారు ప్రవీణ్ కుమార్ గారి మీద పెంచుకున్నటువంటి ప్రేమకు ప్రతిఫలమే ఈ తప్పు బోధ. ప్రవీణ్ కుమార్ గారి మీద చూపించేటటువంటి అభిమానమే ఈయన చేస్తున్నటువంటి విశ్లేషణ. ఇది వాక్యానికి విరుద్ధమైనది అని మీకు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.